విజయవాడలో జరిగిన ప్రకృతి వరద బీభత్సంలో ప్రజలు పడుతున్న ఇబ్బందుల దృష్ట్యా టీడీపీ కూటమి పిలుపు మేరకు రాష్ట్ర బీసీ సాధికార కన్వీనర్ కుడిపూడి సత్తిబాబు, కాకినాడ సిటీ ఎమ్మెల్యే వనమాడి కొండబాబు సారథ్యంలో సహాయక చర్యల్లో పాల్గొనే నిమిత్తం తరలి వెళ్లారు. సుమారు వంద మంది తెలుగుదేశం కార్యకర్తలు రెండు రోజుల పాటు నలభై నాలుగు, నలభై ఐదు డివిజన్స్లో ఆహారం, పాలు, పండ్లు, మంచినీరు అందించనున్నారు. స్టేట్ బీసీ సాధికారక డైరెక్టర్, కాకినాడ సిటీ శెట్టిబలిజ సంఘం అధ్యక్షుడు, ప్రముఖ పారిశ్రామికవేత్త చొల్లంగి వీరబాబు సుమారు యాభై వేల రూపాయలు విలువ గల ఆహారం, పాలు, మంచినీరు అందించారు. ఈ సందర్భంగా కుడిపూడి సత్తిబాబు, చొల్లంగి వీరబాబులు మాట్లాడుతూ అనుకోని ఈ ఉపద్రవం వల్ల అనేక కుటుంబాలు పిల్లలతో ఇబ్బందులు పడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబుకు తోడుగా సహాయ సహకారాలు అందించేందుకు మొత్తం రాష్ట్ర యంత్రాంగంతో పాటు తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు పాలు పంచుకోవాలని ఇచ్చిన పిలుపు మేరకు తమ వంతు తక్షణ సహాయం నలభై నాలుగు, నలభై ఐదు డివిజన్లలో బాధితులకు ఆహారం అందజేస్తూ అనేక మందిని సురక్షిత ప్రాంతాలకు తరలింపులో పాల్గొనడం జరిగిందన్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు రాత్రి పగలు అక్కడే ఉంటూ నిరంతరం సహాయక చర్యలపై పర్యవేక్షిస్తూ చేస్తున్నారని, ప్రజలెవరూ ఆందోళన చెందవద్దని కోరారు.
ట్రక్ వస్తుంది అందుకే నాగాడు. ట్రక్ వస్తుంది అందుకే ట్రక్ వచ్చేదాకా పంపుతున్నారు అంతే. ట్రక్ వచ్చాక లోపలికి వెళ్తారు. ఆపేశారు ఆపేశారు ట్రక్ వచ్చాక లోపలికి పంపిస్తారు.
ఆ, ఎలా చూడండి మేడం గారు, మేడం గారు. ఆ, దానికేం తప్పు? అలాగే తెలిసి.
అమ్మ పాలమ్మ పాలు.
ఉంది.
కానీ వేరే మాట్లాడేస్తాం.
ముందు వెళ్దాం.